నమస్తే yinews. ఈరోజు మనం సూర్యాపేట స్థానిక మున్సిపాలిటీ నలభై ఐదో వార్డులో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నరేంద్రుని సత్యలక్ష్మి సోమన్న గారితో ఉన్నాము. ఈ వార్డు ఐదో వార్డులో గా కుర్చీ గుర్తుపై పోటీ చేస్తున్నట్టు, అదేవిధంగా తన గుర్తు కుర్చీ గుర్తుపై ఓటేస్తే తను ఏమేమి చే చేస్తానో గెలిచినాక అని చెప్పేసి మంచి మేనిఫెస్టో తోటి ఆ, వార్డులో పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరుగుతుంది. ఒకసారి నాడు వారిని అడిగి తెలుసుకునే సమస్య అమ్మా, ప్రచారం ఎట్లా జరుగుతుందమ్మా?
నమస్తే. మంచిగా
మీరు ఇంటికి వెళ్తే ఆ, ఓటర్లు ఎట్లా చెప్తున్నారు?
మంచిగా ఉంది స్పందన కూడా బాగుంది.
ఆ. మీరు ఒకవేళ బో- కౌన్సిలర్గా గెలిస్తే ప్రజలకు ఏమేం చేయబోతున్నారు మీ వార్డు ప్రజలకు?
వాళ్ళకు ఏ అవకాశాలు కావాలన్నా వాళ్ళకు అందుబాటులో ఉంటాము.
ఉం.
వా ఎక్కడ ఏమున్నా చేస్తాం.
అంటే ఏమేం చేయబోతున్నారు ముఖ్యంగా? మీ మేనిఫెస్టో ఉంది కదా, ఆ మేనిఫెస్టో మేనిఫెస్టో ప్రకారం ఏమేం చేయబోతున్నారు?
ప్రతి ఒక ఆడపిల్ల పుడితే ఆడ ఐదు వేల నూట పదహారులు ఇవ్వాలనుకున్నాం.
ఆ.
సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలనుకున్నాం.
ఆ.
ఏ దాన సంస్కారాలకు ఎవరింట్లోనైనా పదివేలు ఇవ్వాలను ఇవ్వాలనుకున్నాము.
ఉం.
పిల్లలకు ట్యూషన్స్ అట్లా ఫ్రీగా పెట్టిద్దాం అనుకున్నాము. ఒక ఆఫీస్ తీసుకుంటాం ఇక్కడే, అన్ని ప్రజలకు అందుబాటులో ఉంటాము.
ఉం.
వాళ్ళకి ఏ ఏమైనా ఇబ్బందులు ఉన్నా మున్సిపాలిటీ ద్వారా అవన్నీ తీర్చే తొందరగా అయ్యేటట్టు చూస్తాము.
ఉం. సో అదేవిధంగా అందుబాటులో
ఏ టైం ఏ టైంలో Any time any time twenty four hours వాళ్ళకి అందుబాటులో ఉంటాం.
అట్లాగే ఈ వార్డు ప్రజలకు ఫైనల్గా మీరు ఏం కోరుకుంటున్నారు?
మమ్మల్ని గెలిపించాలి అని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఒక్కసారి ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
సో ఇది చూశారు కదా, ఇండిపెండెంట్ అభ్యర్థి నలభై వార్డు నుంచి చక్కని మేనిఫెస్టో తోటి ప్రచారం చేస్తున్నారు. మహిళలు పెద్ద ఎత్తున సపోర్ట్ చేయడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి YNews. Thank you.